వరంగల్ మామునూరు విమానాశ్రయ ఏర్పాటుకు కేంద్ర ఆమోదం తెలిపిన తరుణంలో వరంగల్ జిల్లా ప్రజల ఆకాంక్షను నెరవేర్చిన సందర్భంగా హనుమకొండ డీసీసీ భవన్ నందు హనుమకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఎంపీ కడియం కావ్య, ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య, సహచర ఎమ్మెల్యేలు రేవూరి ప్రకాష్ రెడ్డిలతో కలిసి పాల్గొన్న గవర్ గవర్ధనపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి ఎర్రబెల్లి స్వర్ణ, కూడా చైర్మన్ ఏనుగల వెంకట్రామిరెడ్డితో పాటు ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ జిల్లా, రాష్ట్ర, మండల, డివిజన్ స్థాయి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం, జై కాంగ్రెస్. మా విక్టరీ టీవీది, వరంగల్ జిల్లా విక్టరీ టీవీది. మిత్రులందరికీ నమస్కారం. ముందుగా మీ మీడియా ద్వారా మా ఎవరైతే రైతులు పెద్ద ఎత్తున పెద్ద మనసుతో మాకు సహకరిస్తున్న వారందరికీ నా హృదయపూర్వక ముందుకొచ్చిన అందరూ కూడా ముందుకొచ్చి సహకరించిన వారికి నా శిరస్సు వంచి నమస్కారం, హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నా. ఎందుకంటే అక్కడ ప్రజలు కూడా కోరుకున్నారు. మీ అందరికీ తెలుసు, అన్న చెప్పినట్టుగా రెండు సభలో ఇక్కడ చౌరస్తాలో చెప్పాడు. ఆ రోజు పిసిసి అధ్యక్షుడిగా ఉండి నాకు నా నా కోసం వచ్చి ప్రమోట్ చేయడానికి వచ్చినప్పుడు, అదే నేను పుట్టిన గ్రామంలో పక్కకే తిమ్మపూర్ గ్రామంలో మీటింగ్లో నిండు సభలో కూడా తప్పనిసరిగా ఎయిర్పోర్ట్ తెచ్చి తీరుతామని అన్నగారు మాటిచ్చారు మా గౌరవ ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా ఇచ్చిన ప్రతి మాటను నెరవేరుస్తూ ముందుకెళ్తున్న ప్రభుత్వాన్ని కేటీఆర్ అనే సన్యాసి, ఎందుకు సన్యాసి అంటున్నా అంటే మీరు అర్థం చేసుకోండి. ఎల్లవేళలా సన్యాసి ప్రభుత్వాన్ని, మా సీఎం గారిని, మంత్రులను అందరినీ కూడా కించపరుస్తూ మాట్లాడుతున్నారు. నీ వక్ర భాష మార్చుకో, లేకుంటే ఇక్కడ ఉన్న సన్యాసులకు చెప్పు, వారిని కూడా మార్చుకోమని. మార్చుకొని ప్రజలకు, ప్రజలు న్యాయ నిర్ణేతలు, న్యాయ నిర్ణేతలు వారు ఇచ్చిన ఓటమిని అంగీకరించి ప్రజలకు తెలంగాణ అభివృద్ధి కోసం ఏం సూచనలు చేయమని ప్రతిసారి మా గౌరవ ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లో కూడా, అసెంబ్లీలో కూడా ఎన్నోసార్లు వారికి సూచనలు ఇచ్చారు. కానీ అది రాదు. ఎంతసేపు ప్రభుత్వం మీద దుమ్ముపోయాలనే ఉద్దేశంతో ఎప్పుడు చూడు మీడియా కొన్ని ఛానళ్ళు అంటే కొన్ని ప్రైవేట్ ఛానల్స్ పెట్టుకొని ఎల్లవెల్ల ప్రభుత్వాన్ని కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. ఇక్కడ మీ అందరం కూడా టీం వర్క్ చేసాం. ఇది ఒక్కరి నాగరాజు పెద్దలు చెప్పినట్టు మన నాయనిదో లేక మా చెల్లి ఎంపీ గారు కడియం కావ్య గారిదో లేక రేవుడిదో కాదు, అందరం కలిసి మా మినిస్టర్ సురేఖమ్మ అందరం కలిసి పలుమార్లు రైతులతో మాట్లాడి వారిని ఒప్పించి తగిన న్యాయం చేస్తామంటేనే వాళ్ళందరూ ముందుకు వచ్చారు. అందరం కూడా సమిష్టిగా అధికారులతో మాట్లాడి ఇప్పటికి పలు దఫాలు అధికారులతో మీటింగ్ పెట్టి ఏ విధంగా దీన్ని త్వరగా ముందుకు తీసుకుపోవాలని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఇప్పటికీ ఇన్ఛార్జ్ మినిస్టర్ అయిన మన రెడ్డి గారు, మన శ్రీనివాస్ పొంగులేటి గారు ఇప్పటికి మూడు నాలుగు సార్లు మీటింగ్ నిర్వహించి దీన్ని అన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకెళ్తే వారు జిఎంఆర్తోని క్లియరెన్స్ తీసుకున్నాక గవర్నమెంట్ క్లియరెన్స్ ఇచ్చింది. ఇప్పుడు దాన్ని కానీ I appeal the C P Warangal గారిని, అక్కడ ఎలక్షన్ కోడ్ ఉండగా కూడా ఈ బీజేపీ వాళ్ళు పోయి అక్కడ షో చేసిండ్రు, వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని నేను అప్పీల్ చేస్తున్నా మీడియా ద్వారా. సుమోటో కేసు కట్టాలి. అక్కడ ఒకవేళ నేను అక్కడ డీసీపీగానో సీఏగానో డిఎస్పీ ఉంటే నేను సుమోటో కేసు కట్టేవాడిని. ఎందుకంటే ఎలక్షన్ కోడ్లో పోయి వాళ్ళు నానా హంగామా చేసిండ్రు, ఏదో మేమే తెచ్చినాం దీనికి, ఇప్పుడు మేమే మా మోడీ గారే చేసిందని అంటున్నాడు. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మనకు కౌడంగ్ అంటే ఆవు పేడ పనిచేస్తుంది అన్ని విధాలు. ఇంట్లో అలికేసుకుంటాం, ఇంకెన్నెన్నో చేస్తాం, దాంతో బయోగ్యాస్ చేస్తాం, పిడికలు తయారు చేస్తాం, ఈవెన్ హ్యూమన్ డంగ్ కూడా తయారవుతుంది బయోగ్యాస్. కానీ అత్యంత విశ్వాసమైన కుక్క ఉంటుంది, దాని డంగ్ దేనికి పనికిరాదు. అసొంటి వాళ్ళు ఇద్దరు ఉన్నారు మనకు, కిషన్ రెడ్డి ఉన్న ఇంకోడు వాడు బండి సంజయ్. వాడు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీని పాకిస్తాన్తో పోలుస్తున్నాడు. కనీసం బుద్ధి జ్ఞానం ఉన్నదా అంటే ఎప్పుడు ఎంతసేపు మతాలను రెచ్చగొట్టి లాభం పొందాలని చూస్తున్నారు. అంటే మీకు ముస్లింల పట్ల ఏ భావన ఉంది చెప్పండి, ఈ మీడియా ద్వారా నేను అడుగుతున్నాను. ముస్లింల పట్ల మీకు ఎలాంటి గౌరవం ఉంది అంటే ముస్లింలు మనుషుల్లాగా చూస్తలేరా? భారతదేశ వాసులు కాదా వాళ్ళు? పాకిస్తాన్తోని క్రికెట్ టీంతోని ఇండియా కాంగ్రెస్, అరే మీకు ఇండియా ఏం కాంగ్రెస్ ఏం చేసిందో తెలియని సన్యాసి ఒకసారి చరిత్ర చూడు, చరిత్ర కోసం తెలుసుకొని మాట్లాడు. ఇట్లా కులాలు మతాలు వేరు చేసి మాట్లాడడం భావ్యం కాదు. మరి మోదీ గారి వాళ్ళ మొన్న ఢిల్లీలో అంబేద్కర్ గారి ఫోటోలు తీసేసింది. ఇప్పుడు ఆయన వల్లనే నేను కుర్చీలో కూర్చున్నాను. ఆయనది ఒక పాలన, ఆయనది ఒక టైపు, తర్వాత అమిత్ షాది ఒకటి. అతనేమో మోడీ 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 అనండి మీకు స్వర్గం, లేకుంటే రామ్ రామ్ అనండి మీకు స్వర్గం దొరుకుతుంది. అంబేద్కర్ ఎందుకంటాడు అంటే ఎంత విద్వేషాలు రెచ్చగొడుతున్నారో చూడండి. ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ఏదైతే జన ప్రజలకు ఏది కావాలో వారి పల్స్ తెలిసిన మా యొక్క లీడర్, బాస్కు లీడర్ తేడా బీఆర్ఎస్ నాయకులు కూడా ఎల్లవేళలా ఫామ్లో కూర్చున్న ఆ యొక్క తాగుబోతు ముఖ్యమంత్రిని గుర్తు చేసుకోకసారి మా మా నాయకుడు లీడర్, ప్రజలలో ఉంటాడు, ప్రజల కోసం పనిచేస్తాడు, ప్రజల నాడి తెలిసిన వ్యక్తి. టాప్ టూ అంటే గ్రౌండ్ నుండి వచ్చిన నాయకుడు కాబట్టి విద్య, వైద్యం సేపు ఆ కేటీఆర్ అనే సన్యాసి పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు ఒక మీడియా పెట్టుకుంటాడు, ఆ మీడియాలో వాగుతూనే ఉంటాడు. అరే నువ్వు పెద్ద చదివినావు అనుకుంటున్నావు, చదివినోని ఏం చేసినావు, ప్రజలకు ఏం చేసినావు? నువ్వు మీ అయ్య పేరు మీద లేక ఉద్యమకారుని పేరు మీద వచ్చి సీఎం మంత్రి అయిన మంత్రి అయిన పదేళ్లలో మీ గతంలో ఉన్న మీ ఆస్తి ఎంత, ఇప్పుడు ఎంత ఆస్తి, మీ అందరి మీ కుటుంబానికి ఇది ఆలోచించండి మీ మీడియా ద్వారా. ఎందుకంటే ఇక్కడ అందరు విజ్ఞులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. మా కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి లీడర్షిప్లో ప్రతిదీ ఇచ్చిన మాటను వరంగల్ నగరాన్ని తీర్చిదిద్దే విషయంగా పోతుంది. అండర్ గ్రౌండ్ సిస్టమ్ కానివ్వండి, ఎయిర్పోర్ట్ కానివ్వండి, కోచ్ ఫ్యాక్టరీ కానివ్వండి, లేక outer ring road, inner ring road అన్నీ కూడా సమిష్టిగా మేము అందరం టీం వర్క్ చేస్తూ సలహాలు సూచనలు తీసుకుంటూ ముందుకెళ్తున్నాం. కాబట్టి ఈ ప్రజలే నిర్ణేతలు, న్యాయ నిర్ణేతలు. కాబట్టి ఈ సన్యాసుల మాటలు వినకండి దయచేసి. మళ్ళా సన్యాసి ఎంతసేపు మేమే ఆ నాయకులు, మేమే విప్లవ యోధులం, మేమే పోరాటం చేసినాం అంటున్నారు. మీరు కాదు చేసింది, అసమైన ఉద్యమకారులు పాపం వాళ్ళు ఉద్యమకారులు చేసిండ్రు, దాంతో తెలంగాణ వచ్చింది. కానీ అంతా ధ్వంసం చేసిన తెలంగాణను ఇప్పుడు సరిదిద్దుకుంటూ ఉప ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు సరిదిద్దుకుంటూ ఒక్కొక్కటి ఏదైతే డెవలప్మెంట్ యాక్టివిటీస్లో ఇచ్చిన పేరు నిలబెట్టుకుంటూ పోతున్నారు. మీరు ఉన్న సన్ సబ్జెక్ట్ మన సెంట్రల్ జైలు, చారిత్రక సెంట్రల్ జైలుని అమ్మకదొబ్బుతుంది, అక్కడ పోయి కుదరబెట్టి తీసుకొస్తుంది. మేము అది కాదు, ఎట్లా డెవలప్మెంట్ చేయాలి, ఎలా తీసుకురావాలి, అంత చిత్తశుద్ధితో టెక్నికల్గా ఎన్ని ఉన్నాయి పెద్దలు చెప్పింది ప్రకాష్ రెడ్డి గారు, టెక్నికల్గా ఎన్ని చేయాలో అన్ని చేసుకుంటా టెక్నికల్గా ఇష్యూస్ అన్ని కూడా సాల్వ్ చేసి ఈరోజు తీసుకొని వస్తే పోయి నిన్న పెద్ద షో చేసింది అక్కడ, మేమే చేసినాం మేమే చేసినాం మూడే ఇచ్చిండు అని పెద్ద ఫోజులు కొడుతున్నారు. కాబట్టి ప్రజలు గమనిస్తున్నారు. తప్పనిసరిగా న్యాయ నిర్ణేతలు ప్రజలు అక్కడ తప్పనిసరిగా ఈకో సిస్టాన్ని డెవలప్ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చిత్తశుద్ధితున్నారు. అలాగే ఈవెన్ సౌత్ కొరియా నుండి కూడా పెట్టుబడిదారులు వస్తున్నారు మనకు, వారితో కూడా మాట్లాడడం జరిగింది ముఖ్యమంత్రి గారు. సో ఇక్కడికి నాకు మనకు రాబోయే ఎయిర్పోర్టే కాదు, మీరు గతంలో కూడా చూడండి, అప్పుడు ఒకరు ఎవరో నిన్న మీడియాలో చూసిన కాంగ్రెస్ ప్రభుత్వం కదా ఇన్ని ఉంది, మనం ఎందుకు అభివృద్ధి చేయలేదు అది పిక్చర్లారా. అప్పుడు అంతకుముందు అక్కడ రన్వే ఉండే, రన్నింగ్ అక్కడ force, air force, I mean paramilitary forces కోసం రన్ అయింది. తర్వాత వాయుదూత్ను కూడా ఇంట్రడ్యూస్ చేసింది. కానీ అప్పుడు మనకున్న ఫైనాన్షియల్ క్రైసిస్ కానీ లేకుంటే ఇక్కడ ఉన్న మన ప్యాసింజర్ ఉండే అన్న, కానీ ఇక్కడ ఏదైతే డెవలప్మెంట్ యాక్టివిటీస్ లేక దాన్ని క్లోజ్ చేసింది. మీరు ఎందుకు చేయలేదు మరి పదేళ్లలో? ఎయిర్వేషన్ పెట్టనుండి కదా, కనీసం అదన్నా పెట్టి నడిపేనుండి కదా. ఏం నడిపేయకుండా ఇవాళ మేమే తెచ్చినాం. ఎన్నో పత్రాలు పత్రాలు ఇస్తే కాదు, పని అయ్యే విధంగా చేసింది. ఈకో సిస్టాన్ని తెద్దాం. అక్కడ ఒక ఎయిర్పోర్టే కాదు, ఎయిర్పోర్ట్తో పాటు చుట్టుపక్కల ఏ విధంగా ఉంటే అక్కడ మనకు ఉపాధి అందుతుందో ఆ విధంగా ఆలోచిస్తున్న గొప్ప మా ముఖ్యమంత్రి గారు. కాబట్టి నేను మీడియా ద్వారా మరొకసారి మా రైతన్నలందరినీ కూడా, ఆ గ్రామస్తులను అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నా. జై హింద్.